మనం ఇగో సెకండ్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చినాము. చూస్తారుగా, ఇది మన షాద్నగర్ టోల్ గేట్ అన్నమాట. ఎక్స్ట్రా అమౌంట్ అయితే వస్తాయి కదా, ఎక్స్ట్రా అమౌంట్ తోటి జర పేదవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే కొద్దిగా ఈ ఎక్స్ట్రా అమౌంట్ మొత్తం వాళ్ళ కోసం అయితే ఖర్చు పెడదామని అయితే ఆలోచిస్తున్నాను. అందరికీ ఇప్పుడే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాం. మెడికల్ అంటే మన మల్కాజ్గిరికి వెళ్ళి అఫ్జల్గంజ్ అయితే పడ్డది. ఇప్పుడైతే లోడింగ్ అయితే అయిపోయింది ఆల్రెడీ. మనం అయితే స్టార్ట్ అయినాము. చూస్తారుగా, ఇగో సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాయి. ఈడ మన ఏది సికింద్రాబాద్ సిగ్నల్. ఇక్కడికి సీదా మన గాంధీ హాస్పిటల్ అంటే అట్లా ఈ రోడ్లో అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఈ ఆడికైతే వెళ్దాం. మొత్తం ఫిష్ అన్నమాట మన మెటీరియల్ అనేది. డైరెక్ట్ మనకి కంటైనర్కి వెళ్ళి అయితే లోడ్ అయితే అయింది. సో ఇప్పుడైతే మనము ఎడికల్ అయితే వెళ్తాము. వెయిట్ అయితే ఎక్కువ వచ్చింది, దానికి ఎక్స్ట్రా పైసలు అయితే ఇస్తాను అన్నాడు. సరే చూద్దాం. ఇప్పుడు ఇడికెళ్ళి అయితే వెళ్తున్నా. సరే, ఇంకా ఇడికెళ్ళి మనకి దగ్గర దగ్గర 8.5 కిలోమీటర్లు అయితే ఉంది. మొత్తం మనకి ట్రిప్ వచ్చేసి 15 కిలోమీటర్లు అయితే పడిండే. ఇక మనం ఇడికెళ్ళి సీదా అయితే ఒకటే రోడ్డు ఓడు పోయినాక మీకు ఎట్లా మనకి వెయిట్ ఎంత పడ్డది అనేది అయితే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడే లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చిన, బండి అయితే పెట్టిన. ఇక మొత్తం ఫిష్ మార్కెట్ నడుస్తుంది. ఘోరమైన వాసన వస్తుంది. నాకైతే అంటే తినేవాళ్ళు తింటారు కానీ నాకైతే ఫిష్ వాసన అయితే పడదు. సో వెనకాలకి వెళ్ళినా పట్ట అయిపోయినా. ఇది చూస్తారు కదా, మొత్తం గ్లాసులు వేసేసి ఇక ఫ్యాన్ వేసుకోవాలి ఇప్పుడు. కాకపోతే ఏంటంటే జర వీడియోలో నాయిస్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేనైతే వేసుకోలే. అట్లా ఇట్లా తనలాడి ఉపయోగ వాటర్ బాటిల్ తెచ్చుకున్నా. అయితే లోడింగ్ లొకేషన్లో నేను టిఫిన్ అయితే వేసిన. ఈ ఆడ వాటర్ బాటిల్ లేదు. సరే అని చెప్పి ఇక మెల్లగా తీసుకుని అయితే ఇప్పుడు అన్లోడింగ్ లొకేషన్ దగ్గరకు వచ్చిన. ఈ వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నా. ఇప్పుడైతే తాగుదాం, బాగా దాహం అయితే అవుతుంది. ఈడ వాటర్ అడుగుదాం అంటే మొత్తం ఫిష్ మార్కెట్ ఇది కూడా. నాకు అంటే స్మెల్ అయితే పడదు, తినను నేను యాక్చువల్గా. సో అందుకోసం నాకైతే వాసన అయితే పడతలేదు. లోపలైతే కూర్చున్నా. ఇంకోటి ఈడనే కాదు, ఇంకా ముంగట లొకేషన్, ఇంకో లొకేషన్లో అయితే మనము అన్లోడింగ్ అయితే చేయాలంట. సో అందుకోసం అయితే మనం అయితే ఆయనం. ఎన్ని డబ్బాలు దింపుతారో ఎన్ని దింపుతారో మనకైతే తెలియదు. ఆడికి వెళ్ళిన తర్వాత మిగతా అయితే దింపేయాలి. అయిపోయినాక మనకి లోడ్ అయితే ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకోటి ఎక్స్ట్రా మనీ అయితే ఇస్తాను కదా, ఎందుకంటే బాగా వెయిట్ అయితే పడ్డది. సో ఇక దాని తర్వాత మీకు ఎంత ఎక్స్ట్రా మనీ ఇచ్చిండ్రో ఎంత మిగిలింది అనేది మీకైతే ట్రిప్ ఎండ్ అయినాకైతే మీకైతే చూపిస్తాను. డన్. ఇదే అన్నమాట మన లోడు. చూస్తారు కదా ఎంతగానో ఫిట్ అయిందో. ఇగో ఈ టైర్లు అయితే మరి ఘోరంగా, ఇగో లోడ్ ఘోరంగా పడ్డది. కట్టాలు చూసారు కదా ఎంతగానో బెండ్ అయినాయో ముంగటికి. యాక్చువల్గా మన ఎంటీ ఉంటేనే స్ట్రేట్ ఉంటాయి. ఇగో మరి ఘోరంగా బెండ్ అయిపోయినాయి అటు సైడ్ ఇటు సైడ్. ఇగో మొత్తం బెండ్ అయితే అయిపోయింది ముంగట వెనకాల. వెనకాల కూడా చూస్తారు కదా, టైర్ అయితే దీవాడిపోయింది. ఇంతగానం అయితే ఉంది లోడు. మొత్తం ఫిష్ మార్కెట్ అనమాట ఇదంతా ఫిష్ మార్కెట్. ఇదే షాప్ అనమాట. ఇంకా ముంగట గిట్ట అన్లోడింగ్ అయితే వేయాలి.
చూస్తారుగా మొత్తం పోలీస్ వాళ్ళందరూ గుర్రాలు ఎక్కిర్రు. వాళ్ళందరూ పోలీస్ వాళ్ళే అన్నమాట. లేడీస్ మొత్తము, అంటే మన ఉమెన్ పోలీసులు, అంటే జెంట్స్ ఉన్నారు కూడా, ఇద్దరు ఉన్నారు కలిపి. ఓ గుర్రాల మీద అయితే పోతుర్రు మొత్తం. ఇది అయితే హైలైట్. అయితే కంప్లీట్, అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం 1000 రూపాయలు అయితే చూపించింది. ఇక చూస్తారు కదా, 1000 రూపాయలు అయితే చూపించింది. దానికి వెళ్ళి 120 అయితే పోర్టర్ కమిషన్ అయితే కటింగ్ అయిపోయింది. అయితే 1 కిలోమీటర్ తీసుకొని వచ్చారని చెప్పినా కదా, దానికైతే మనకి 100 రూపీస్ అయితే ఎక్కువ ఇచ్చిండు. ప్లస్ లోడ్ అయితే ఎక్కువ ఇచ్చిండ్రు కదా, సో దానికి ఒక 300, మొత్తం 1400 అయితే ఇచ్చిండు. చూపిస్తాను మీకు. ఇగో 1400 అయితే ఉన్నాయి మొత్తము. ఇక మనకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే దీనిలో మన డీజిల్ అయితే కాలింది కాబట్టి, సో ఎక్స్ట్రా అమౌంట్ అయితే మనకి 300 అన్నమాట. సో మీకైతే ఆ 300 ప్లస్ ఇంకా సాయంత్రం వరకు ఎక్స్ట్రా అమౌంట్ వస్తాయిగా, అవి ఎంత అయితే చూసి మనకి ఏం చేస్తున్నాం అంటే ఇప్పటి నుంచి డైలీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే వస్తాయి కదా, ఎక్స్ట్రా అమౌంట్ తోటి జర పేదవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే కొద్దిగా ఈ ఎక్స్ట్రా అమౌంట్ మొత్తం వాళ్ళ కోసం అయితే ఖర్చు పెడదామని అయితే ఆలోచిస్తున్నాను. సో ఇప్పుడైతే 300 అయితే ఎక్స్ట్రా వచ్చినాయి. చూద్దాం ఇంకా సాయంత్రం కల్లా మనకి ఇంకా ఎంత వస్తుందో అది చూసి మీకు రేపు నెక్స్ట్ వీడియో అంటే రేపటి వీడియోలో మీకైతే ఎలా ఖర్చు పెట్టారు అనేది మీకైతే చూపిస్తాను. సో మన వీడియోలో అయితే రోజు అయితే చూడండి. ఇప్పుడైతే అయితే స్టార్ట్ అవుతున్నా, అఫ్జల్గంజ్ అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మనకి ఇటు సైడ్ అయితే ట్రిప్పులు రావు, ఇంకోటి మొత్తం గల్లీలు గల్లీలు అయితే ఉంది. ఇక్కడికెళ్ళి ఇది బయట పడదాం, మంచి ఒక జాగా చూసుకుని ఆడైతే ఆపుకుందాం బండి. నెక్స్ట్ సెకండ్ ట్రిప్కి అయితే వచ్చినాము. ఎక్కడికెళ్ళంటే మన ఇది మహారాజ్ గంజ్ అంట. చూస్తారుగా వీట్ అన్నమాట, అంటే రైస్ బ్యాగ్లు అయితే పెడతారు. ఆడికెళ్ళి పుప్పల్గూడ అయితే పడ్డది. దీనికి అమౌంట్ వచ్చేసి 890 అయితే చూపిస్తుంది. చూపిస్తాను ఇక్కడ చూస్తారుగా, 890 అయితే చూపిస్తుంది. ఇక మనోళ్ళు అయితే లోడ్ అయితే వేస్తుర్రు, మనమైతే ఆపినాం. ఆల్రెడీ ఇక్కడికి వచ్చి గిట్ట దగ్గర దగ్గర 3 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడైతే లోడింగ్ అయితే వేస్తుర్రు. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ అయినాక ఎంత మిలిగింది అనేది చూపిస్తాను. కంప్లీట్ అయిపోయింది. ఇక ఇడికెళ్ళి మనకి కరెక్ట్గా 14 కిలోమీటర్స్ అంటే 14 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. చలో ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం. 40 నిమిషాలు అయితే చూపిస్తుంది ఇది. ఇక ఆడికి వెళ్ళే వరకే ఒకటైతే అవుతుంది. ఇక మెల్ల వెళ్దాం, ఒకటి అనుకుంటాం కానీ ఇంకా ఎక్కువ అయితే టైం చూపిస్తుంది. ఆడికి వెళ్ళే వరకు ఇంకా లేట్ అవుతుంది. సో ఇప్పుడైతే మెల్లగా అయితే స్టార్ట్ అయినా, పేపర్ గేపర్ తీసేసుకున్నా, వెళ్ళిపోదాం. ఎందుకో ఏమో రోడ్లు మొత్తం కుల్లా అయితే ఉన్నాయి. అసలుకి ఎట్లా అంటే ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు, మొత్తం కుల్ల కుల్ల ఉన్నాయి రోడ్లు. అందువల్ల జర్నీ అయితే బాగా అవుతుంది. ఇప్పుడైతే దన్న దన్న అయితే వెళ్ళిపోదాం. 14 kilometres right.
ఇప్పుడే మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆహా, అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇగో చూస్తారుగా, నేనైతే హెల్ప్ చేసిన, 100 రూపీస్ అయితే ఎక్కించిండు. అంటే ఇది మొత్తం చెమట కాదు, కడుక్కున్నా, ఫేస్ అయితే కడుక్కున్నా. ఇక మనకి తుడుచుకోవడానికి ఏం లేదు కాబట్టి సరే అని చెప్పి ఇక ఇప్పుడైతే ఇంకో ట్రిప్కి అయితే వెళ్తున్నాం. మన ఫోటోలో వచ్చింది అయితే కాదు, అంటే మన ఊరు సైడే, అంటే లాంగ్ ట్రిప్ అనుకోండి. ఇక మనకైతే ఇప్పుడైతే వచ్చింది. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు ఏంది మెటీరియల్ ఏంది అనేది మీకైతే చెప్తాను. దగ్గర దగ్గర 120 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనకి లోడింగ్ నుంచి అన్లోడింగ్ అయితే. అయితే మా ఊరే అన్నమాట, అది మా ఊరే, సొంతం మా ఊరే. ఆడికైతే వెళ్తున్నాను. ఇప్పుడైతే మెటీరియల్ తీసుకొని చలో మనమైతే ఆడికి వెళ్ళాలి. ఇక మనం రేట్ గీట్ అంతా మాట్లాడినాము. ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే మెటీరియల్ చూపిస్తాను. ఇంకా నేను ఎంత మాట్లాడినా అనేది గిట్ట మీకైతే ఆడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అవుదాం. ఇక ఇక్కడ చూస్తారుగా, లోపలైతే చేసిన. ఇప్పుడు ఫుల్ చెమటలు గిట్ట కారుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయినా. ఇంకానా? ఓ, వస్తావా నువ్వు? చూస్తారుగా, మొత్తం గడ్డి దాకా అయితే వచ్చేసిన. చలో రైట్, ఒకటే రోడ్ అనమాట. ఇడికెళ్ళి పట్టుకొని ఇక సీదా ఓడే. ఇక మనకి ఇప్పుడైతే ఇంటికాడికి వెళ్తా. ఆడ చూస్తారు కదా, అదే అన్నమాట మన ఊరు. మా ఊరు అయితే అదే. సో యాక్చువల్గా ఇప్పుడైతే ఆడికి మా భూమి ఏడుందంటే దగ్గరనే, ఈడికెళ్ళి ఒక 10 అడుగులు వేస్తే వస్తుంది. ఇక నైట్ అయినందువల్ల చూపించలేకపోయినా. సో ఇప్పుడైతే ఇడికెళ్ళి అయితే దనదన అయితే ఓడే. చూస్తారుకా ఎట్లుందో, అసలుకి ఏడ ఆపడైతే లేదు. ముందే ఎంత మొత్తం అడవి టైప్ ఇక్కడ సైడ్ మొత్తం అన్ని పికాక్స్ అవన్నీ ఉంటాయి. ఇక ఇదైతే గుట్ట అన్నమాట, పక్కనే పెద్ద గుట్ట, అంటే మరీ అంత కాదు, మీద ఆంజనేయ స్వామి అయితే ఉంటాడు. సో ఇక మనమైతే ఇగో ఇది కనిపిస్తుందా, ఇక మన దారి పట్టుకొని వెళ్ళిపోవాలి. అయితే ఇక్కడ నేను ఎక్కువ అయితే రాలే ఎప్పుడు, మనకైతే దారి అయితే అసలు గుర్తుకైతే లేదు ఫస్ట్. ఇక మనం ఇప్పుడు ఎట్లయితే వచ్చినామో సేమ్ అదే దారి పట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాను.
ఈ అచ్చులు ఉంటాయి కదా మన టైర్వి, సో అవి పట్టుకొని అయితే వెళ్ళిపోతా. ఇక ఊరికెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత ఒక దగ్గర అయితే ఆపుకొని ఫస్ట్ ఒక చాయ్ అయితే తాగాలి. ఇక చాయ్ తాగిన తర్వాత మనం రైట్ ఇక పోయి తిరిగి అనుకుంటే ఇక మళ్ళా పొద్దుగాల 3ంటికి లేచి అయితే వెళ్ళిపోవాలి. పొద్దుగాల 3ంటికైనా అవుతుంది, 4ంటికైనా అవుతుంది, ఏ టైం అయినా అవ్వచ్చు. ఆ టైంకి అయితే లేచి, ఏ టైంకి లేచి ఆ టైంకి లేచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోవాలి మళ్ళా. సో ఇప్పుడైతే ఈ కిరాయి ఎంత అనేది అయితే మీకు చెప్తాను బయటికి వెళ్ళిన తర్వాత. మొత్తం రోడ్డు చూసిర్రా ఎట్లుందో, ఈ మధ్యలో ముళ్ళులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఇక అయితే మనకైతే తెలియదు. మొత్తం ఈ దారిలో అయితే వచ్చిన ఇప్పుడు. ఇక్కడ చూస్తారుగా మొత్తం ఎంతగానో అసలుకి ఒకటే రోడ్ అనమాట మధ్యలో. చాలా బాగుంటుంది రోడ్డు, నేచర్ అయితే మస్తు ఉంది. ఆ పక్క పోండి మొత్తం చల్లగా మంచిగా చెట్లు అన్నమాట. చేన్లు వేసిర్రు, బుడ్డల చేన్లు, వరి చేన్లు అట్లాంటివి అయితే వేసిర్రు. మధ్యలో ఆ రోడ్ అన్నమాట. ఎక్సలెంట్ రోడ్ కూడా, ఏడింత ఒక గుంత కూడా లేదు, అట్లా ఉంది ఇక్కడ సైడ్ రోడ్డు. మస్తు అయితే ఉంది ఈ రోడ్లో, మస్తు ఉంది జర్నీ అయితే. ఎగిరిదిరి మన ఎప్పుడు ట్రాఫిక్లో హైదరాబాద్లో వేసేటోళ్ళు ఇక్కడ సైడ్ ఒకటేసారి వచ్చేవరకు నాకైతే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది నేచరు. ఎప్పుడు ఎలా తిరిగేటోని ఊరికొచ్చి. సో ఇప్పుడైతే మంచిగా ఈ రోడ్లో అయితే పోతున్నా. ఫస్ట్ టైం లోడ్ వేసుకొని వెళ్తున్నాను. ఇంతవరకు మన బండి అయితే నేను ఇక్కడికైతే తేలే ఎప్పుడు ఊరికి. సో ఫస్ట్ టైం అన్నమాట మనము లోడ్ తోటి వచ్చింది అయితే. లోడ్ అంటే లోడ్ కాదు, మన బర్రెలు అయితే వేసుకొచ్చినాం, గేదెలు అవైతే తీసుకొని వచ్చుడు ఇదే అన్నమాట ఫస్ట్ టైం. మన బండి కూడా ఫస్ట్ టైం అన్నమాట ఊరికి వచ్చుడు. చూస్తారు కదా, మొత్తం ఎంత పీస్ఫుల్గా ఉంది మొత్తము. ఇటు సైడ్ బాగుంది మంచిగా, లొకేషన్స్ కూడా హైలైట్ ఉంటవి. కాకపోతే ఇది నైట్ టైం కాబట్టి మనకైతే ఏం కనిపిస్తలేదు, ఒకటి ముంగట రోడ్ ఒకటే కనిపిస్తుంది. ఇక మార్నింగ్ టైం అయితే మస్తు ఉంటుంది లొకేషన్స్ అయితే, మొత్తం గ్రీనరీ తోటి ఉంటుంది. సో ఇక ఇప్పుడైతే ఇట్లయితే పోతున్నాం మెల్లగా. ఇక పొద్దుగాల లేచి అయితే వెళ్ళిపోవాలి మనం. అండ్ ఇప్పుడే మనము, ఇప్పుడైతే నేను మా ఊరికెళ్ళి అయితే బయలుదేరినా. నేను నైట్ ఆనే వండుకొని పొద్దున అయితే ఇప్పుడు టైం ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 అయితే అయిపోయింది. సో ఆడికెళ్ళి వెళ్ళే వరకు 5 అయిపోయింది, 5:30 అవ్వచ్చు. ఇప్పుడైతే నేను టోల్ గేట్ దగ్గర అయితే వచ్చినాను అనమాట. టోల్ గేట్ దగ్గర అయితే ఆగిన. ఇక మనము ఇప్పుడు ఈడికెళ్ళి మనకి కరెక్ట్ 120 కిలోమీటర్లు అవుతుంది. 120 కాదు, 116 కిలోమీటర్లు అవుతుంది. సో ఇప్పుడు నాన్ స్టాప్ అయితే కొట్టుడే. ఇక మనము ఏదైనా ఒక దగ్గర చాయ్ దగ్గర ఆగి ఇక చాయ్ తాగేసి చలో రైట్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనకి వెళ్ళేటప్పుడు రెండు టోల్ గేట్ అయితే తగులుతాయి.
ఆ రెండు టోల్ గేట్ల కాడ మొత్తం ఒక దగ్గరనేమో 45 రూపాయలు. ఇప్పుడు ఫస్ట్ టోల్ గేట్ కాడేమో 45 రూపాయలు కటింగ్ అవుతాయి. ఇంకో టోల్ గేట్ కాడనేమో 80 రూపాయలు అయితే కటింగ్ అవుతాయి. ఇక మనకి టోల్ గేట్ అయిపోయినాక చలో, ఇక నెక్స్ట్ శంషాబాద్ వెళ్ళిపోయి ఆడ మోటార్ అయితే ఆన్ చేసుకుండే చూద్దాం. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకోటి ఆ లాస్ట్ వెళ్ళేటప్పుడు మీకు కిరాయి ఎంత అనేది అయితే మీకు చెప్తాను. ఇక డన్. మనం టోల్ గేట్ అయితే దాటినాము. చూస్తారుగా, ఇప్పుడైతే ఇది కొత్తకోట సైడ్, మన భూత్పూర్ నుంచి కొత్తకోట వెళ్ళే టోల్ గేట్ అనమాట. ఆ టోల్ గేట్ అయితే దాటినాం. వెనకాల మీకు వెనకాల ఉంది కదా, అదే టోల్ గేట్ అనమాట. ఇక మనం ఇక్కడికెళ్ళి నాన్ స్టాప్, ఏడ ఆపేది అయితే లేదు. ఇక సీదా వెళ్ళిపోవడే. ఇక మనకి ప్లేస్ లేదు. కాకపోతే ఇది ఏంటంటే నేచర్ మంచిగా ఉంది ఇటు సైడ్. ఇక మనకి చల్ల గాలి పెడుతుంది. చూస్తారు కాక మొత్తం మేఘాలు ఎంత మంచిగా ఉంది, మొత్తం క్లియర్ రోడ్డు అట్లయితే ఉంది. ఇక మనం సీదా ఒకటే రోడ్డు అనమాట వెళ్ళిపోడు. ఇక ఒక దగ్గర చాయ్ దగ్గర ఆపినామంటే చాయ్ తాగితే సీదా మనం 2 గంటలు అయితే చూపిస్తుంది, 2 అవర్స్ 20 మినిట్స్ అయితే చూపిస్తుంది మ్యాక్సిమము. మనము ఇక మనం ఆడికి వెళ్ళేలోప ఒక 2.5 గంటలు అయితే పడుతుంది. ఇప్పుడు టైం షాద్నగర్ దగ్గర ఉంటుంది. ఇక మనము ఈ టోల్ గేట్ దాటితే మనకి టోల్ గేట్స్ ఏమి ఉండవు, సీదా హైదరాబాదే. ఇంకా మనకి హైదరాబాద్ వచ్చేసి ఒక 55 కిలోమీటర్స్ అవుతుంది. చూస్తారుగా. పోలీస్ సార్ అయితే ఆపిండు, వస్తాడంటాను. అయితే ఇక కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ట్రిప్కి వచ్చేసి మనము 6000కి అయితే వచ్చినాం అన్నమాట. సో ఇక మనకి ట్రిప్లో మొత్తం 2500 మొత్తం డీజిల్, టోల్గేట్ చార్జ్ అంతా పోయింది. మనకి ట్రిప్లో 3500 అయితే మిగిలినాయి. ఓకే.